హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. చాలామంది ఈ పండుగని ఆ గుళ్ళో చక్కగా శివాలయంలో జాగారం చేసుకుంటూ ఉపవాసం చేసుకుంటూ చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారనమాట. ఇంతకుముందు రోజుల్లో అయితే పన్నెండింటి దాకా నిద్రపోకుండా ఉండటం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు పన్నెండింటి దాకా నిద్రపోకుండా ఉంటే అసలు ఈజీ అనమాట. మనం పడుకునేటప్పటికే పన్నెండు అవుతుంది. జాగారాలు ఉపవాసాలు చేయటం ఏమంత కష్టమేం కాదు. ఉపవాసం చేయటం కష్టమే కానీ జాగారం చేయటం కష్టం కాదు. పన్నెండు అయిపోతుంది కాబట్టి చక్కగా హ్యాపీగా కబుర్లుగా చెప్పుకోకుండా దేవుడు నామం దేవుడి ఏదన్నా సినిమాలు చూసుకుంటూ, లేదంటే గుడిలో ఎక్కడైనా, లేదంటే ఈ సమయంలో తిరునాళ్ళు అవి జరుగుతూ ఉంటాయి, అక్కడికి వెళ్ళినా కూడా చాలా మంచిదన్నమాట. మేము నాకైతే నేను గుడికి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే సరిపోయిందనమాట. నాకు పనులు అందరికీ కుదరవండి ఒకేలాగా ఉండడం, పూజ చేసుకోవటం, ఇవి ఇంట్లోకే నాకు సరిపోయిందనమాట. గుడికి అది ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే పూజ చేసుకున్నాను. మా ఆయన గుడికి వెళ్ళి వెళ్తానన్నారు పనికి. బాక్సులు కూడా పెట్టేశాను, టిఫిను అన్నీ మొత్తం మధ్యాహ్నం భోజనం అన్నీ బాక్స్ పెట్టేశాను. మా సాయి ఇంటి దగ్గర ఉన్నాడు అనమాట. మా సాయి ట్యూషన్కి వెళ్ళాడు. ఇంకా పొద్దున్నే పూజ అయితే చేసుకున్నాను, చూపిస్తారండి. ఇదిగోండి, ఇంట్లోనే ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఉదయాన్నే మా ఆయన వెళ్తా పూజ చేసి వెళ్ళాడు. ఎందుకంటే ఆ టైంలో నాకు పనులు ఏమి అవ్వలేదన్నమాట. చాలామంది అఖండ దీపం అది పెట్టుకుంటారు. నేను ప్రతి సంవత్సరం పెట్టేదాన్ని, కానీ ఈ సంవత్సరం కుదరలేదు, అందుకని మామూలు దీపమే వెలిగించుకున్నాను. ఈ దీపాన్ని ఇంకా సాయంత్రం దాకా కొండ ఎక్కకుండా ఉంచుకుంటాం అన్నమాట, శివరాత్రి జాగారం అయిపోయిన దాకా. నేనైతే ఉపవాసం ఉంటున్నాను, వాళ్ళు ఉపవాసం ఉండలేరు కదా. మా ఆయన అయితే పనికి వెళ్ళాలి, పిల్లల్ని ఎలా ఉపవాసం ఉంచుతాము, వాళ్ళందరి బదులు నేనే ఉపవాసం ఉంటున్నాను. చక్కగా నాకు అలవాటే అన్నమాట, ఉపవాసాలు చేస్తూ ఉంటాను. ఏకాదశికి పండుగలప్పుడు వాళ్ళు ఉండలేరు, నేనైతే ఉంటాను. చక్కగా ఆ పరమశివుడు మనకి ఆ అనుగ్రహం ఇవ్వాలి, అంత ఓపిక ఇవ్వాలే కానీ ఉపవాసాలు ఏంది అన్నీ చేయ చేయొచ్చు దేవుడి కోసం ఏదైనా కూడాను. నాకు అలవాటు, నేను ఉంటాను. చక్కగా అభిషేకం చేస్తారు చాలామంది. మా ఇంట్లో అయితే శివ శివలింగం లేదనమాట. కొంతమందికి ఆచారాలు ఉంటాయి, శివలింగాలు పెట్టుకోవటం అలాంటివి మాకైతే లేవు. నేను ఉన్నంత వరకు ఇలానే చేసుకుంటాను. నాకు పెళ్ళైన కాంచి ఇదే అలవాటు, మా అత్త వాళ్ళకి కూడా లేవు, అందుకని నేను శివలింగాలు అవేం తీసుకురాలేదు. చక్కగా ఇలా పూలమాల ఒకటి వేసుకొని మాకున్నంత వరకు మాకు స్తోమతకు తగ్గట్టు ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఉపవాసం ఉండాలనుకునే వాళ్ళు ఫుల్గా ఉండొచ్చు, లేదంటే ఇలా దేవుడికి నివేదించిన పువ్వు కాయలు ఉంటాయి కదా, అవి అయితే తినవచ్చు. బియ్యంతో చేసిన మటుకి ఏమీ తినకూడదు, జాగ్రత్తగానే ఉండాలి ఉపవాసాలు చేసేటప్పుడు. నేను మటుకి ఫ్రూట్స్ తీసుకుంటానండి. మరీ కఠిన ఉపవాసం చేయమని లేదు కదా దేవుడు, అందుకని నేనైతే చేయను. మనలో ఒక ఆత్మ అనేది ఉంటుంది, మనకి శాంతిపరచాలి, కడుపులో ఉన్న ఆత్మని శాంతిపరచాలి కదా. నీరసం వచ్చేస్తుంది. నేను ఇంట్లో పనులు చేసుకోవాలి కాబట్టి అంత ఉపవాసాలు చేయలేను. ఫ్రూట్స్ తీసుకుంటా, ఏదన్నా పాలు తీసుకుంటా, కొబ్బరి బొండం నీళ్ళు అవి తాగొచ్చు, కొబ్బరి నీళ్ళు కూడా తాగొచ్చు అనమాట. అలా అయితే ఉపవాసం అయితే చేస్తాను. గుడికి అయితే మా ఆయన వెళ్ళారు కాబట్టి శివాలయానికి నేనైతే వెళ్ళలేదు. రోజు సాయంత్రం ప్రతి సంవత్సరం ఏంటంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి నైట్కి శివుడిని దర్శనం చేసుకుంటాము. ఇప్పుడు కూడా పూజ అంటూ ఏమీ మా ఆయనే చేశారు కాబట్టి ఆయన సాయంత్రం ఏం చేస్తానంటే పొంగల్ చేసి నారికేళ దీపం అనేది వెలిగించుకుంటాను. ఇటు తిరిగి ఉపవాసం ఉంటానే ఉంటాను కాబట్టి వెలిగించుకుంటాను. మీరందరూ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. పొద్దునే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని రోజు క్లీన్ చేసి అన్నం అనేది వండుతాను అనమాట. ఏం వండినా కూడాను అన్నం అనేది వండుతాను. రాత్రి కాకరకాయ అనేది వేపాను అనమాట. ఎటు తిరిగి ఉదయం లేట్ అయిపోతుందని చెప్పేసి నైటే కాకరకాయ అనేది ఫ్రై చేశాను. అదే బాక్స్ పెట్టేశాను వాళ్ళకి. ఉదయాన్నే లేచి ఇదేమో నైట్ చేసిందనమాట దొండకాయ ఫ్రై నిన్న చేసింది. టమాటా పచ్చిమిరపకాయల చట్నీ. ఇవి పచ్చ టమాటాలు ఉంటాయి కదా మగ్గకుండా, వాటితో ఒకసారి చేసి చూడండి, భలే టేస్ట్ వస్తాయి. చేశాను అనమాట. ఇంకా ఉదయం లేచి గడపలన్నీ క్లీన్ చేసుకొని గడపలన్నిటికీ పసుపు రాసుకొని ఇవి సరిపోతాయి నాకు పనులు. వాళ్ళకి బాక్సులు పెట్టుకొని ఇవి. ఇంకా నేను పని అంతా అయిపోయిన తర్వాత బ్లౌజులు అనేది కట్ చేసుకున్నాను అనమాట, కుడదామని చెప్పేసి. ఇప్పుడు అన్నీ కట్ చేసుకొని అర్జెంటుగా ఉంటాయి కదా అవి అయితే కుట్టాలి. ఇదిగోండి ఎండ వచ్చేసింది. ఇప్పుడు టైం పదకొండు అవుతుంది. బయట అంతా ముగ్గులు వేసుకొని, మాకేంది కుక్కలు పిల్లులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ముగ్గు అనేది ఉండదు, పోతూ ఉంటుంది. ఇదిగోండి బయట మాకైతే ఒడ్డు పడుతున్నారు, జనం మాటలు వినిపిస్తూ ఉంటాయి. అందరం కలిసి ఉండం కాబట్టి ఏ ఒక మాటలు వినపడతా ఉంటాయి. చిన్నగా మాట్లాడుతున్నాను అందుకని బయట వాయిస్ వస్తుంది అని చెప్పేసి ఇలా అయితే చేసుకున్నాము. ఎవరి స్తోమతకు తగ్గట్టు ఎవరి ఓపిక తగ్గట్టు చేసుకుంటారు. భక్తి శ్రద్ధ అనేది ముఖ్యమండి, ఇవన్నీ కాదు. ఎవరేమనుకున్నా సరే గుడికే వెళ్ళాలి, గుడిలోనే ఉండాలి అని ఏం లేదు. ఇంట్లో అయినా దేవుడి ముందు దీపాలు వెలిగించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనకి స్తోమతకు తగ్గట్టు మనం పూజ చేసుకుంటే అదే చాలు, అంతకంటే ఏముండదు. మూగజీవులకి ఏదైనా భోజనం పెట్టండి. ఎవరైనా ఇంటి ముందుకి భిక్షాటనకు వచ్చిన వాళ్ళకి లేదనుకుంటే ఏదో ఒకటి దానం చేయండి, ఇంకా మంచిది అన్నమాట. ఉపవాసం చేయటం కన్నా అది ఇంకా మంచిది. లేని వాళ్ళకి ఎవరికైనా సహా సహాయం చేస్తే, మనకి లేనిది ఏదో వాళ్ళకి ఇవ్వటం కాదు, మనకున్నంతలో వాళ్ళకి సహాయం చేస్తే ఇంకా మంచిది. అలా చేయటం నాకు అలవాటు అనమాట. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఇలా పూజ అయితే చేసుకున్నాను. సాయంత్రం పూజ వీడియో కూడా తీసి పెడతాను అనమాట, నేను ఎలా పెట్టుకుంటాను. ఎవరైనా సాయంత్రం శివుడికి ఏంటంటే సాయంత్రం టప్పుడు పూజ చేస్తే ఇంకా మంచిదన్నమాట. ఈ నవరాత్రి రోజు పదకొండు సార్లు అభిషేకం చేస్తారు గుడిలో అయితే. పదకొండు జాముల్లాగా పదకొండు గడియల్లో అభిషేకం చేస్తారనమాట. మనకి ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా మనం కూడా ఉదయాన్నే ఆరు గంటలకి, తొమ్మిది గంటలకి, పదకొండు గంటలకి అలా చేసుకోవచ్చు. కానీ మనకు అంత కుదరదు కదా, అందుకే ఇంట్లో ఇట్లా చేసుకుంటాము. గుడిలో ఉండి జాగారం చేయవచ్చు. ఒకటిన్నర రెండింటి దాకా ఉంటే మంచిదన్నమాట. ఉండలేని వాళ్ళు పడుకోవచ్చు. ఇంకా పూర్తిగా ఉంటే చాలా మంచిది. ఇంకా ఇలా ఉపవాసం అయితే చేస్తున్నాను. సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే పాపం ఉపవాసం చేయలేరు, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. అది ఇంట్లో పని ఎంత ఉంటుందండి, అది మన ఆడవాళ్ళకే తెలుసు. చాలా పనులు ఉంటాయి, ఒకటి కాదు అన్నీ మనమే సెట్ చేసుకోవాలి, అన్నీ మనమే చూసుకోవాలి. కాబట్టి చూసుకొని ఉపవాసం చేసుకోండి. మన ఆరోగ్యానికి మించింది ఏమీ లేదు. ఆరోగ్యం పాడైతే అది ఎవరు ఇచ్చేది కూడా కాదు. మన హెల్తే ముందు కాపాడుకోవాలి, తర్వాతే ఇవన్నీ కూడాను. మనం ఆరోగ్యం లేనిదే ఈ పూజలన్నీ అనవసరం కదా. దేవుడు ఇచ్చినంత వరకు ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేని వాళ్ళు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని దీపారాధన చేసుకొని హాయిగా తినచ్చు, ఏం కాదు. ఇంకా నేనైతే ఓపిక ఉన్నంత వరకు ఉంటాను, తర్వాత దేవుడి ఇష్టం అన్నమాట. ప్రతి సంవత్సరం ఉంటాను, జాగారం కూడా చేస్తాను. గుడికి అయితే వెళ్ళొస్తాను సాయంత్రం. ఇప్పుడైతే బ్లౌజులు కట్ చేసి కట్ చేసి కుడుతున్నాను. అంటే నైట్ జాగారం చేసేటప్పుడు ఏం చేస్తానంటే దేవుడి మూవీ ఏదో ఒకటి పెట్టుకొని, సినిమా అనమాట పెట్టుకొని బ్లౌజులు అనేది కుడతా ఉంటాను. అంటే మనం ఏ పని లేకుండా కూర్చున్నామంటే నిద్ర వచ్చేస్తుంది, అందుకని చెప్పి నేను అలా చేస్తాను అనమాట. వీలైతే ఆ వీడియో కూడా తీస్తాను, ఎలా చేస్తాను అనేసి. నేను విడిగా కూడా ఏంటంటే బ్లౌజులు కుట్టేటప్పుడు నిద్ర రాకుండా సినిమా సాంగ్స్ కానీ ఏదైనా మూవీ పెట్టుకొని చూస్తా బ్లౌజులు అనేది కుట్ కుడతాను. నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఫుల్ నిద్ర వస్తుంది, దాన్ని తట్టుకోవడానికి ఇవన్నీ చేస్తూ ఉంటాను. టైలర్స్ అందరూ దాదాపు ఇలానే చేస్తూ ఉంటారు, మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని వాళ్ళ పని వాళ్ళు అయితే చేసుకుంటారనమాట. లేకపోతే ఖాళీగా కూర్చుంటే కూర్చొని కూర్చొని ఉన్నామంటే బాగా నిద్ర వస్తుంది. అది శ్రమతో కూడుకున్న పని కాబట్టి కళ్ళు కూడా మూతలు పడుతూ ఉంటాయి, అందుకనే అలా చేస్తూ ఉంటారు.
ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరందరూ ఎలా పూజ చేసుకున్నారు కమెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ చాలా డల్గా ఉందండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.